రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ విఎల్ డైరీ ఫామ్ లో ఆ, దానా అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఒకసారి మన అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీరు దానాలు ఏమేమి పెడతారు గేదెలకి అనేది?
గేదెకి వచ్చానా మేము ప్రస్తుతానికి గ- గోధుమ పొట్టు పెడుతున్నాం, గోధుమ తవుడు.
గోధుమ తౌడు అన్న ఇది.
ఆ, గోధుమ తవుడు అన్నది
ఓకే ఓకే ఒక గేదెకి వచ్చి ఎన్ని కేజీలు పెడతారన్న?
మనం మనం ఆ, రెండు కేజీలు మూడు కేజీలు అలా పెట్టుకోవచ్చాను.
అంటే మిల్కింగ్ కెపాసిటీని బట్టి అయితే పెడతారన్న.
ఆ, ఆ, దాన్ని బట్టి
ప్రజెంట్ ఇది ఎంత ఉంటుందన్న? మూడు కేజీలు ఉంటుందా అన్న?
ఇది అంటే రెండు కేజీలు అన్న.
రెండు కేజీలు ఉంటుందన్న.
ఉమ్, రెండు కేజీలు అండి.
చూసుకోవచ్చండి. ఇది డైరెక్ట్గా వాటర్ కలిపి పెడతారన్న? ఓకే అండి, చూడొచ్చండి. మన వాళ్ళు అయితే మా దానా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇదైతే గోధుమ తౌడండి అన్న. ఇది మనకి ఆ, యాభై కేజీల బస్తా వచ్చి ఎంత పడుతుందన్న?
పన్నెండు వందలండి.
పన్నెండు వందలు అన్న. చూసుకోవచ్చండి, పన్నెండు వందల రూపాయలు యాభై కేజీల బస్తా అటండి. ఒక రోజుకొచ్చి ఆ మిల్కింగ్ కెపాసిటీని బట్టి రెండు కేజీల నుంచి మూడు కేజీలు అయితే దానాగా పెట్టడం జరుగుతుంది. ఇవి తిన్న తర్వాత మా ఫామ్లో గేదెలు కూడా ఎక్కువ పాలు ఇస్తున్నాయని అయితే అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. మీరు ఇలాంటి బలమైన ఆహారం పెట్టినట్లయితే కనుక ఇంకా ఎక్కువ పాలు ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. మన విఎల్ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కి.